ఎలీషామా అనగా God hears or God listens. దేవుడు ఆలకించేవాడు, దేవుడు వినేవాడు. అంటే దేవుడు వినేవాడు అని దావీదు దేవుని గురించి అవగాహన చేసుకున్నాడు. నా దేవుడు ఆలకించేవాడు. మనము సేవిస్తున్న దేవుని గురించి మనకు ఉండాల్సిన అవగాహన ఇదే. Our God listens, our God hears whatever you say. ఆయన మన మాటలు వినేవాడు, మన ప్రార్థనలు వినేవాడు, మన గొణుగుడు వినేవాడు, మన సనుగుడు వినేవాడు, మన కష్టాన్ని కష్టములో పెట్టే మూలుగులను వినేవాడు అని వెంటనే మనకొక గొప్ప అవగాహన కలగాల్సి ఉంది. ఈ వాక్యంలో దావీదు ఆ పేరు పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి అంటే, దేవుడు ఆలకించేవాడు. ఆ మాట ఆ ఇంట్లో ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు, ఆ ఇంట్లో ఎవరికైనా ఇబ్బంది ఎదురైనప్పుడు వెంటనే ఎలీషామా అని పిలవగానే, అవును కదా, మన ప్రార్థనలు వినే దేవుడు మనకున్నాడు కదా అని వెంటనే ఆలకించే దేవునికి అభ్యర్థన చేయటం మొదలు పెడతాడు.